Posani Krishnamurali ఈయన అరెస్ట్ అయ్యి ప్రస్తుతం జైల్లో ఉన్నారు. ఈయన పరిస్థితి ముందు ముందు ఎలా ఉండబోతుంది అనేది ఈ వీడియోలోనే కొంచెం చర్చించుకుందాం. మనం ఇంతకుముందు ఆల్రెడీ చూసాము, ఆయన్ని కోర్టులో సబ్మిట్ చేస్తే ఆ కోర్టుల వాళ్ళు ఆయనకి 14 రోజులు రిమాండ్ విధించడం జరిగింది. ఈరోజు పోలీస్ కస్టడీకి 3 రోజులు తీసుకున్నారో అది పూర్తి అయిపోయింది. కాకపోతే ఈరోజు రాజంపేట జైలు దగ్గర ఆయన ఉంటే ఆయన్ని కలవడానికి 3 ఊర్ల నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పీటీ వారెంట్లు పట్టుకొని రెడీగా ఉన్నారు. అంటే దీని అర్థం ఏంటంటే ఆయన మీద రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 17 స్థానాల్లో ఉన్నారు. 17 ప్లేసుల్లో వివిధ రకాలైన కేసులు బుక్ చేయడం జరిగింది. అంటే ఇప్పుడు జరిగేది ఏంటంటే ఒక కేసులో ఆయన ఏమైనా బెయిల్ తెచ్చుకుంటే ఇంకో కేసులో పీటీ వారెంట్ ఇచ్చేసి ఇంకో దగ్గరికి తీసుకెళ్ళిపోతారు. అక్కడ ఆయనకి ఏమైనా బెయిల్ వచ్చే అక్కడ పీటీ వారెంట్ ఇచ్చి ఇంకో చోటకి తీసుకెళ్ళిపోతారు. ఇలాగ దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఆయన మీద 17 కేసులు బుక్ అవ్వడం జరిగింది. నిజంగా ఇవి చూస్తే ఆయన పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఈరోజు మనకి 3 ప్లేసుల నుంచి పోలీసులు పీటీ వారెంట్లు వస్తే అవి కొన్ని టెక్నికల్ ఇష్యూస్ హయ్యర్ అధికారులతోని పైన ఉన్న అధికారులతోని మాట్లాడి వాళ్ళ చివరికి నరసారావుపేట పోలీసులకి పోసాని కృష్ణమురళి గారిని హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అంటే ఈరోజు పోసాని కృష్ణమురళి గారు నరసరావుపేట జైల్లో ఉన్నారనమాట. ఈ నరసరావుపేట జైల్లో ఆయనకి బెయిల్ ఏమైనా తెచ్చుకున్నా ఏమైనా ఈలోపు మరో స్థానం నుంచి ఓ పీటీ వారెంట్ పట్టుకొని వచ్చి ఏ కాకినాడ నుంచో ఏ విశాఖపట్నం నుంచో పీటీ వారెంట్ తీసుకొస్తారో అక్కడికి తీసుకెళ్ళిపోతారు. అక్కడ ఆయన ఏదో విధంగా బెయిల్ తెచ్చుకుంటే ఏ కుప్పం నుంచో ఏ చిత్తూరు నుంచో పీటీ వారెంట్ తీసుకొస్తారో అక్కడ తీసుకెళ్ళిపోతారు. కాబట్టి ఈ విధంగా దాదాపు మరి ఎంతకాలం ఆయన్ని తిప్పుతారు అనేది అది మనకు తెలియదు. కాబట్టి ఎప్పటికైనా సరే ప్రస్తుతం ఉన్న అధికారులు కూడా ఏమైనా సరే చట్టబద్ధంగా చెయ్యాలి తప్ప ఇలాగా గత ప్రభుత్వంలో వాళ్ళు చేసినట్టు చేసి ఈరోజు ఆయన ఎన్ని రకాల ఇబ్బందులు పడుతున్నాడో అదే విధమైన ఇబ్బందులు భవిష్యత్తులో ఇప్పుడున్న ప్రభుత్వం పడకుండా వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ రోజు 30 ఏళ్ళు అధికారంలో ఉంటామని విర్రవీగి ఇష్టం వచ్చినట్టుగా ఈరోజు posani krishnamurali గారు ఇన్ని ఇబ్బందులు పడడానికి కారణం ఏంటంటే, ఆ రోజు ఆయన దాదాపు 30 ఏళ్ళు మేమే అధికారంలో ఉంటాం, మమ్మల్ని ఎవడు ఏం చేయలేడు, మేమేం మాట్లాడినా మమ్మల్ని ఎవడు ఏం అనడు. ఇదే విషయం మీద ఆయన పేటరేగిపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి చివరికి ఈరోజు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. ఆ జైలు నుంచి ఆయన ఎప్పుడు బయటకు వస్తారో, ఆయన జైల్లో ఆయన పరిస్థితి ఎలా ఉంటుందో అనేది మనం ఇప్పుడే ఊహించడం కష్టం. కాకపోతే ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే కనీసం ఒక 2-3 నెలల పాటు అయినా సరే ఆయన వివిధ రకాల జైళ్ళు చుట్టూ ఆయన్ని తిప్పడం జరుగుతుందని అనుకుంటున్నారు. కాబట్టి ముందు ముందు ఏం జరుగుతుందో చూద్దాం.